CM Revanth Reddy పరిపాలనపై కేసీఆర్ మౌనంగా ఉంటున్నారు. ప్రభుత్వ పథకాల అమలుతో పాటు మొన్నటి ఖమ్మం వరదల వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. బడ్జెట్పై ఆయన మీడియా పాయింట్లో మాట్లాడిన మాటలే చివరివి. కేటీఆర్, హరీష్ రావులు ఎంత విమర్శించినా కేసీఆర్ మాత్రం క్లారిటీతో ఉన్నారు. ప్రజల్లో అసంతృప్తి వస్తే పోతుంది, కానీ వ్యతిరేకత వస్తే తట్టుకోలేమన్నది కేసీఆర్కు బాగా తెలుసు. అందుకే రేవంత్ రెడ్డి సర్కార్పై రైతుల్లో ఉన్న అసంతృప్తికి వ్యతిరేకంగా మారాలన్న ఆలోచనతో ఆయన వెయిట్ చేస్తున్నట్లు కనబడుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజుల్లో హామీల అమలు పేరుతో అధికారంలోకి వచ్చింది. దాదాపు పది నెలలు గడుస్తున్నా హామీలు పట్టాలెక్కలేదు. ముఖ్యంగా రైతాంగ సమస్యలు, రైతు బంధు అంశంపై కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఈ నెల పద్దెనిమిదిన తెలంగాణ భవన్లో కీలక సమావేశం జరగబోతోంది. ఈ సమావేశం నుండే మొదటి పార్టీ ప్రక్షాళన స్టార్ట్ చేయబోతున్నారని అంటున్నారు. ఉద్యమకారులకు పార్టీలో కీలక పదవులు ఇవ్వడంతో పాటు కేసీఆర్ యాక్టివ్ టీంను ఏర్పాటు చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశం తర్వాత కేసీఆర్ రెగ్యులర్గా జిల్లా పర్యటనలు, రైతులతో భేటీలు ఉండబోతున్నట్లు పార్టీ వర్గాలంటున్నాయి. కేసీఆర్ పర్యటనల సందర్భంగా కేటీఆర్, హరీష్ రావులు ఎక్కడా యాక్టివ్గా కనపడరు. కేసీఆర్ ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఉంటే వీరిద్దరూ దక్షిణ తెలంగాణలో ఉండేలా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఇక ఈ మీటింగ్ తర్వాత ఎమ్మెల్సీ కవిత రోల్ ఏమిటనేది స్పష్టత రాబోతున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.